Welcome to my channel hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఏడవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి, వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా దిగుమతి విషయానికి వస్తే ఇక మొట్టమొదటిసారి వేలంపాట్లు ప్రారంభమయ్యే ఈ జీపీఆర్, భాగ్యలక్ష్మి, మదీనా, జేబీటీ, వీరభద్ర, ఎస్ఎల్వి ఇక్కడ ఈ లైన్ కానివ్వండి, కింద పక్క టీవీఎస్, సిఎంహెచ్, వర్మ, ఈ కేకేజిఎన్, ఎంఆర్ ఇక్కడ ఈ లైన్ కానివ్వండి, ఇంకా పాతాళంలో కానివ్వండి, ఇక్కడ అంటే కింద పక్క కానివ్వండి, ఈ మెయిన్ గేటు ఇక్కడ ముందుగా ఇక్కడ కానివ్వండి, ఇక్కడ అన్ని పక్కలు చూసుకున్నా కూడా కొన్ని కొన్ని మండీలకి దిగుమతి అయితే నిన్న ఎలా వచ్చిందో అలాగే వచ్చింది. కొన్ని మండీలకి తగ్గింది, కొన్ని మండీలకి అయితే పెరిగింది. ఇక టోటల్గా చూసుకుంటే దిగుమతి అయితే నిన్న కంటే అయితే ఒక ట్వంటీ పర్సెంట్ నుంచి ముప్పై వరకు, ఒక ఇరవై శాతం నుంచి ముప్పై శాతం వరకు అయితే దిగుమతి అయితే పెరగడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే ఇక అన్ని మండీలో యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత ధరలు చూసుకుంటే ముందుగా ఈ పొడికాయలు ఇవి చూసుకుంటే ఇవి నూరు రూపాయల నుంచి మొదలై నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై వరకు అయితే పొడికాయలు వేయడం జరిగింది. Hundred rupees to two fifty rupees, వంద రూపాయల నుంచి రెండు యాభై వరకు అయితే పొడికాయలు పలకాయి. ఇక థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే ఇవి నాలుగు వందల నుంచి మొదలై నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు వరకు అయితే ఈ థర్డ్ క్వాలిటీలు నాలుగు వందల నుంచి ఏడు వందల వరకు, four hundred rupees seven hundred వరకు అయితే ఈ థర్డ్ క్వాలిటీలు పలకడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే ఈ ఏడు వందల నుంచి మొదలై ఏడు యాభై, ఎనిమిది వందలు, ఈ సెకండ్ క్వాలిటీలు ఏడు వందల నుంచి తొమ్మిది వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు పలకడం జరిగింది. Seven hundred rupees to nine hundred, ఏడు వందల నుంచి తొమ్మిది వందల వరకు సెకండ్ క్వాలిటీ పలికింది. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే తొమ్మిది యాభై నుంచి మొదలై వెయ్యి, వెయ్యి యాభై, పదకొండు వందల వరకు అయితే క్లాస్కి పలకడం జరిగింది. Nine fifty rupees to eleven hundred rupees, తొమ్మిది యాభై నుంచి పదకొండు వందల వరకు అయితే క్లాస్ పలికాయి. ఇక ఈరోజు మార్కెట్లు చూసుకుంటే క్లాస్ అంటే దోర్లు అయితే ఎక్కువ రేట్లు పోతున్నాయండి. ఇక టీవీఎస్ మండీలో అక్కడక్కడ మండీలో చూసుకుంటే దోర్లు అయితే మంచి క్వాలిటీ ఉండే దోర్లు పదకొండు, పదకొండు యాభై, పన్నెండు, పన్నెండు యాభై కూడా పోయాయి. పెద్ద పెద్ద ఐటాలే పోయాయి. కానీ మిగతా మండీలు చూసుకుంటే కలర్లు ఎక్కువ రావడం వల్ల తొమ్మిది యాభై నుంచి పదకొండు వందల వరకు అయితే పలకడం జరిగింది. ఇక టాప్ రేట్ చూసుకుంటే ఈరోజు ఈ మార్కెట్లో ఒక టాప్ మార్కెట్ మొత్తానికి పదమూడు వందలు అయితే ఒక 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 ఎనభై తొంభై క్రేట్ల ఐటమ్ వచ్చి పదమూడు వందలు టాప్ రేట్ పలికింది. మీకు మిగతా మండీలు చూసుకుంటే పదకొండు యాభై, పన్నెండు వందలు ఇలా టాప్ రేట్లు పలికాయి. ఇక ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.